Bollywood big B super star Amitabh Bachchan, Dharmendra ల కాంబినేషన్లో రూపొందిన సంచలన Multi-starrer బ్యాక్కొటేషన్ Sholay బ్యాక్కొటేషన్. ఇండియన్ సినీ చరిత్రలో ఎన్నో రికార్డుల్ని తిరగరాసిన ఈ సినిమా తరువాత ఆ స్థాయి మల్టీస్టార్ మూవీ ఇంతవరకు రాలేదు. జీపి సిప్పి నిర్మించగా ఆయన తనయుడు Ramesh Sippy ఈ మూవీని డైరెక్ట్ చేశారు. ఆగస్టు పదిహేను, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విడుదలైన ఈ సినిమాలో హేమా హేమీలు జయా బచ్చన్, హేమా మాలిని, అంజాద్ ఖాన్, సంజీవ్ కుమార్ కీలక పాత్రల్లో నటించారు. ఇందులో Dharmendra main hero, Amitabh Bachchan second lead. కానీ సినిమా రిలీజ్ తరువాత మాత్రం ఎక్కువ క్రేజ్ Amitabh Bachchan కు దక్కింది. ఆర్ డి బర్మన్ సంగీతం అందించిన ఈ సినిమా ఇప్పటికీ ఇండియన్ సినీ చరిత్రలో Evergreen Blockbuster క్లాసిక్గా నిలిచింది. ఈ సినిమా విడుదలై యాభై ఏళ్లు కావస్తున్నా ఇప్పటికీ దీనిపై ఎక్కడో ఒక దగ్గర చర్చ జరుగుతూనే ఉంది. అంతా ఈ సినిమా భారతీయ సినీ ప్రేక్షకులపై బలమైన ముద్ర వేసింది. ఇప్పటికీ ఎక్కడో ఒక చోట ఆడుతూ ఇప్పటి వరకు ఇరవై ఐదు కోట్ల టికెట్లు తెగిన ఏకైక సినిమాగా రికార్డు సాధించింది. భారతీయ సినీ చరిత్రలో సరికొత్త అధ్యాయాన్ని లిఖించిన ఈ సినిమా మరోసారి నాలుగు కెలో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. జూన్ ఇరవై ఏడు రిలీజ్ కాబోతోంది. ఇదే రోజు ఇటలీలోని బొలోగ్నాలోని the famous cinema రెట్రోవెటో ఫెస్టివెల్లో దీన్ని ప్రదర్శించబోతున్నారు. అంతేకాకుండా అన్కట్ వెర్షన్ని ఇక్కడ ప్రదర్శిస్తారని తెలిసింది. ఇక ఈ సినిమాకు ఆర్టిస్టులు అందుకున్న పారితోషికాల వివరాలు షాక్కు గురి చేస్తున్నాయి. అయితే ఇందులో Dharmendra దే అత్యధిక పారితోషికం కావడం విశేషం. షోలో మొత్తం బడ్జెట్ మూడు కోట్ల రూపాయలు. Dharmendra పారితోషికం ఒకటి పాయింట్ ఐదు సున్నా వెయ్యి రూపాయలు. సంజీవ్ కుమార్ ఒకటి పాయింట్ రెండు ఐదు వెయ్యి రూపాయలు. Amitabh Bachchan కు ఇచ్చింది కేవలం లక్ష మాత్రమే. ఇక హేమా మాలినికి డెబ్బై ఐదు రూపాయలు సున్నా సున్నా వేలు, అంజాద్ ఖాన్కు యాభై రూపాయలు సున్నా సున్నా వేలు, జయా బచ్చన్కు ముప్పై ఐదు వేల రూపాయలు మాత్రమే.